ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలకు కూడా పదమూడవ తేదీ టెన్షన్. ఆ పదమూడవ తేదీ కూడా చివరి గంట మాత్రం చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పార్టీలకి గుండె గుబులు, లేదంటే ఎండ గుబులు, దీంతోపాటు పోలింగ్ గుబులు, ఈ రెండింటికంటే కీలకం ఈ పోలింగ్ గుబులు. పోలింగ్ గుబులు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే ఎవరు ఇళ్లలోంచి బయటికి రారు. ఒక పక్క నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల్లో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కనిపిస్తుంది. పదమూడవ తేదీన కనుక ఎండకు భయపడి రాకపోతే పోలింగ్ బూతులు వెలవెల్లాడతాయి. కానీ కాస్తంత చల్లబడ్డాక బయటకు వద్దామని అనుకుంటారు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ ఉంటుంది. క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి ఎంత టైం అయినా సరే ఖచ్చితంగా పోలింగ్ అయితే కంటిన్యూ చేస్తారు. అది ఏడు అవ్వచ్చు, ఎనిమిది అవ్వచ్చు. అయితే ఈ లాస్ట్ వన్ అవర్లో మాత్రం పులోమని భారీగా పోలింగ్ బూతుల దగ్గరికి అయితే చేరుకుంటారు, అందులో నో డౌట్. ఇప్పటికే పోలింగ్ సమయం పెంచాలి అంటూ టీడీపీ నేతలు కూడా ఎన్నికల సంఘానికి లేఖలు రాస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఈ ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని పోలింగ్ సమయం పెంచాలి అనేది కోరుతున్నారు. ఎందుకంటే అర్బన్ ఓటర్లు పూర్తిగా వైసీపీ ప్రభుత్వం పట్ల విముఖంగా ఉన్నారు అని చెప్పి విపక్షం భావిస్తుంది. వారంతా పోలింగ్ కేంద్రాల వద్దకు భారీగా వస్తే కనుక టీడీపీకి అనుకూలంగా ఓటు బ్యాంక్ వస్తుంది అనేది, వాళ్ళని కనుక ఆపగలిగితే ఇబ్బందే. అర్బన్ ఓటర్లు మిట్ట మధ్యాహ్నం నడినెత్తిన సూర్యుడు బగబగ మండుతూ ఉంటే ఎవ్వరూ బయటికి రారు, ఏసీలు వేసుకుని ఇంట్లో కూర్చుంటారు. అదే కనుక జరిగితే తెలుగుదేశం పార్టీకి అది మైనస్సే అని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఈ నెల పదకొండున సెకండ్ సాటర్డే ఉంది, పన్నెండో తేదీ ఆదివారం ఉంది, పదమూడో తేదీ పోలింగ్ హాలిడే, వరుసగా మూడు రోజులు హాలిడే. దాంతో మూడు రోజులు సెలవులు కాబట్టి ఒక రకంగా ఈ మండే ఎండల నుంచి ఉప ఉపశమనం కోసం ఎవరైనా హాలిడే ట్రిప్పులకి వెళ్ళిపోవచ్చు. అదే కనుక జరిగితే అది కూడా ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడు ఎండల నేపథ్యంలో మూడు రోజులు వరుసగా సెలవు వస్తుంది, ఓటు వేస్తే ఎంత లేకపోతే ఎంత, మనం వేయకపోయినంత మాత్రం పోలింగ్ ఆగిపోద్దా, మనం ఒక్కళ్ళం ఓటు అయిపోయినంత మాత్రాన బాబు Jagan గెలవకుండా పోతారా అని చెప్పి మనం ఒక్కళ్ళే మనం ఒక్కళ్ళు అనుకుంటే అందరూ వెళ్ళిపోతారు, చివరికి ఏది ఉండదన్నమాట. ఇప్పుడు అదే జరగబోతుందా, ఈ టెన్షన్ అయితే పట్టుకుంది. ఆ లాస్ట్ కంటే చాలా కీలకం. అందుకే పోలింగ్ సమయాన్ని కూడా పెంచాలని కోరుతోంది విపక్షాలు. ఇప్పుడు ఈసీకి లేఖ రాశారు, మరి ఏం చేస్తారు చూద్దాం.